ధనుసు రాశి జూలై ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై దినఫలాలు. జూలై ఇరవై ఎనిమిది సోమవారం. నమస్కారం ధనుసు రాశివారు. ఈ రోజు మీకు గురుగ్రహ అనుగ్రహం బాగా కనిపిస్తుంది. మీ మాటకు విలువ పెరిగే రోజు ఇది. ముఖ్యంగా ఉద్యోగంలో మీరు చెప్పిన విషయాలు గుర్తించబడతాయి. పెద్దవారి సహకారం కూడా దొరుకుతుంది. ఉద్యోగ అభ్యర్థులు కొందరికి కొత్త అవకాశాలు రావచ్చు. వ్యాపారంలో ఉన్నవారు ముఖ్యమైన డీల్స్ ఫైనలైజ్ చేయగలుగుతారు. ఉదయం నుండి ధైర్యంగా ముందడుగు వేయండి. ఆరోగ్యంగా చూస్తే శరీరంలో అలసట తగ్గించుకోండి. నీటి సరిగా తీసుకుంటూ ఉంటే ఏమీ కష్టం ఉండదు. ప్రేమ వ్యవహారాల్లో అనవసరంగా గొడవపడకండి, ఓపికతో మాట్లాడండి. పరిహారం: పసుపు ధాన్యం దానం చేయండి. శుభ రంగు గోల్డెన్ ఎల్లో. శుభ సంఖ్య మూడు. జూలై ఇరవై తొమ్మిది మంగళవారం. ఈ రోజు కొంత ఛాలెంజింగ్ గానే ఉంటుంది. ఉద్యోగస్తులకు ఒత్తిడి ఎక్కువగా అనిపిస్తుంది. కొంతమంది పదోన్నతి లేదా ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తారు. కానీ త్వరిత నిర్ణయాలు తీసుకోవద్దు. వ్యాపారం చేస్తున్నవారు కొత్త ఒప్పందాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న పొరపాట్లు పెద్ద నష్టాలకి దారితీయవచ్చు. ఆర్థికంగా ఖర్చులు అనుకోకుండా రావచ్చు, కానీ పెద్దగా భారం కాదు. ఆరోగ్యపరంగా చెస్ట్ కంజెషన్, శ్వాస సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శాంతిగా ఉండండి. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. శుభ రంగు ఎరుపు. శుభ సంఖ్య తొమ్మిది. జూలై ముప్పై బుధవారం. ఇది మీకు చాలా మంచి రోజు ధనుసు రాశివారు. మీరు గతంలో పెట్టిన కృషికి మంచి ఫలితం దక్కుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు పెద్ద గుర్తింపు వస్తుంది. కొంతమందికి పెద్దల నుంచి ప్రశంసలు కూడా లభించవచ్చు. వ్యాపారం చేస్తున్నవారికి దీర్ఘకాలిక లాభాల బేసిస్ మీద మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆరోగ్యంగా చూస్తే బాగానే ఉంటుంది. ఈ రోజున యోగా, ధ్యానం చేసినవారు మానసికంగా ఫ్రెష్గా ఫీల్ చేస్తారు. ప్రేమ వ్యవహారాల్లో బంధం బలపడుతుంది. చిన్ని చిన్న సర్ప్రైజ్లు సంబంధాన్ని ఇంకా చల్లబరిచేస్తాయి. పరిహారం: తులసి మొక్కకు నీళ్లు పెట్టండి. శుభ రంగు ఆకుపచ్చ. శుభ సంఖ్య ఆరు. ముగింపు. మొత్తంగా ఈ మూడు రోజులు మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చేలా ఉన్నాయి. ముఖ్యంగా జూలై ముప్పై చాలా శుభంగా మారబోతుంది. ప్రతిరోజూ ఒక కొత్త ఆశ, ఒక మంచి ఆరంభం. ధైర్యంగా ముందుకు సాగండి ధనుసు రాశివారు. ధన్యవాదాలు. మీకు ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను చూసేందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.